M NEWS కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ పార్టీని వీడే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట సత్యవతమ్మ, వారి కుమారుడు గాంధీ భారీ అనుచరగణంతో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో వీరవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి జ్యోతుల నెహ్రూ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ మాట్లాడుతూ సీఎం జగన్ అనాలోచిత నిర్ణయాల వల్లే రాష్ట్రం అప్పుల పాలైందని విమర్శించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుని జతకట్టిన టీడీపీ జనసేన కూటమిని ప్రజలు గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. తమ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, చదరం చంటిబాబు, పోతుల మోహన్ రావు, మారిశెట్టి భద్రం, వీరంరెడ్డి కాశీబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఏం ఉండదు అని చెప్పేసి నా భావన. కానీ ఇందాక చెప్పాను, మీకు మాట ఇచ్చాను, ఈరోజు విమర్శించను అని చెప్పి. ఇవాళ నేను మీకు చెప్తున్నా, నాకు 72 సంవత్సరాలు పూర్తయినాయి. ఇదే వీరవరం వేదిక మీద నుంచి రాజకీయ శ్రీకారం చుట్టి 1991 డైరెక్ట్గా కార్యకర్తగా కాకుండా ఒక అభ్యర్థిగా ఓటు అడిగినటువంటి మొట్టమొదటి గ్రామం ఈ గ్రామం. అది తోట సుబ్బారావు సరసన నుంచుని నందమూరి తారక రామారావు గారు ఒక పక్కన ఉంటే వీళ్ళిద్దరి మయాన్ని ఓటు అడిగినటువంటి మొట్టమొదటి గొంతెప్పినటువంటి నాకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడ్డాను అని అడిగినటువంటి గ్రామం ఈ గ్రామం. అంటే ఇక్కడ దాకా నాకు మాట్లాడడానికి వాళ్ళిద్దరూ కూడా అవకాశం ఇవ్వలేదు, ఎదురే అడిగేసేవారు ఓట్లు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ ఈ ఊరు అంతా కూడా నాకు సొంతూరు, నేను మాట్లాడతానండి అన్నాను. అంటే అప్పుడు తమ్ముడు మాట్లాడని చెప్పేసి నాకు మైక్ ఇచ్చాడు ఇండియా. మళ్ళీ అది ఇదే వేదిక మీద నుంచి వేళ నేను రేపు నన్ను మీరు శాసనసభ్యుడిగా చెయ్యబోతున్నారనే ధైర్యం నాకు మనస్ఫూర్తిగా ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడనే ధైర్యం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ యొక్క కలయికతోటి వాళ్ళని ఇద్దరి నిర్ణయాన్ని బట్టి ఆ ముఖ్యమంత్రి అన్నది ఉంటుంది.
నేను మాత్రం నాలుగే నాలుగు అంశాన్ని ప్రామాణికంగా పెట్టుకుని మళ్ళీ మరొక్కసారి శాసనసభ్యుని కావాలి అని చెప్పేసి నిర్ణయించుకుని మీ ముందుకు వచ్చి ఓటు అడుగుతున్నాను. ఒక్కటి, ఇందాక పెద్దలు మాట్లాడుతూ నీటి గురించి చెప్పారు. అవును, నీటి ఈతి బాధ తెలుసు నాకు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా రైతునే నేను.
రైతు కష్టం ఎటువంటిదో ఆయన గ్రహించి తాగునీరు సాగునీరు అందించాలి ఈ జగ్గంపేట నియోజకవర్గానికి, తద్వారా సస్యశ్యామలం చేసి జగ్గంపేట ప్రజలందరినీ కూడా కాపాడాలని ఒక ఉద్దేశంతో వచ్చి అదే సాధించడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో వేలాది లక్షలాది ఎకరాలు పండుతున్నాయంటే ఆయన దయాన్ని చెప్పక తప్పదు సోదరులారా. అటువంటి నాయకుడిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు చూసినా సరే చంద్రబాబు నాయుడు గురించి, జగన్ గారి గురించి చిన్న విషయం మనం మాట్లాడుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవంతో విడిపోయిన రాష్ట్రంలో నిలువ నీడ లేకుండా ఒక బస్సులో కూర్చుని ఆయన పరిపాలన సాగించడం జరిగింది. ఆ రోజుకి ఈ రాష్ట్రానికి ఉన్న అప్పు 1,25,000 కోట్ల రూపాయలు, 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్, నిలువ నీడ లేదు, ఏం చెయ్యాలో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో పరిపాలన మొదలుపెట్టి ఆయన రాజధానిని మొదలుపెట్టాడు. 39,000 ఎకరాలు, 29,000 రైతు కుటుంబాలు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఆయనకి ఇచ్చారంటే ఆయన పరిపాలన మీద ఎంత నమ్మకం ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే కాదు, పోలవరాన్ని 72% పూర్తి చేసి అతి తక్కువ కాలంలోనే 2027 కల్లా 5 లక్షల ఉద్యోగాలు వచ్చేలాగా, కొన్ని వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేలాగా, ఈ రాష్ట్రానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చేలాగా ఒక ప్రణాళికను రూపొందించుకుని ముందుకెళ్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి 151 మంది ఎమ్మెల్యేలను నెగ్గించిస్తే ఆ రోజు ఏం చేశాడు? ప్రజావేదికని కూల్చేయడం ద్వారా కక్ష సాధింపు చర్యలతో ఈ రాష్ట్రాన్ని రావణ కాష్ట చేస్తూ ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని కూడా అప్పులు ఊబిలో కూల్చేసి ఈ రోజు 13 లక్షలు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.